హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. మంచి టాపిక్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటా అన్నది వీడియోలో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది కూడా ఏదో ఒక ఛానల్ మీద పడి ఏడ్చేస్తున్నారు. అదేంటో అండి, వాళ్ళ ఛానల్ని ఆసరాగా తీసుకొని వీళ్ళందరూ అంటే వ్యూస్ తెప్పించుకోవడం కానీ సబ్స్క్రైబర్స్ తెప్పించుకోవడం కానీ ఇలా చేస్తున్నారు. చాలా వరకు కూడా అసలు ఏదో ఆవిడ ప్రమోషన్స్ ఆవిడ ఏదో చేసుకుంటుంది అంటే వాళ్ళు చేసుకున్నది యూట్యూబ్లో పెట్టడం అంటే వాళ్ళ ఇష్టం, అది మనం చెప్పలేము. వాళ్ళ మొబైలు, వాళ్ళ డేటా, వాళ్ళ ఇష్టం అనమాట. కాకపోతే ఏంటి అంటే ఎవరైనా ఒక వీడియో పెట్టారు అంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అన్నది చూడడం వరకే ఆగిపోవాలి. కానీ దాన్ని చూసి ఇన్స్పైర్ అవ్వడము, లేదంటే ఏవైనా ఒక వీడియో పెట్టారనుకోండి అవసరానికి, ఇప్పుడు నా అవసరం కాబట్టి నేను మీషోలో షాపింగ్ చేశానండి. అది మీకు నచ్చితేనే కొనాలన్నమాట. నేను చూపిస్తాను, నేను కొన్నది మీకు చూపిస్తాను, అంతవరకే, చూపించే వరకే. ఒకవేళ మీకు నచ్చితే కొనుక్కోండి అని చెప్తాను, కానీ లేదండి నేను కొన్నాను మీరు కొనేయాలి అని చెప్పేసి అయితే చెప్పను కదా. మనము ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు అన్నమాట. ఏదైనా మనం కంట్రోల్గా ఉండాలన్నమాట. మనం కంట్రోల్గా ఉంటేనే అన్నీ కూడా మన కంట్రోల్లో ఉంటాయి, లేదంటే ఏది కూడా మన చేతుల్లో ఉండదు. చాలా వరకు కూడా ఆవిడ చేసే వీడియోసు అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా వరకు కూడా డబ్బులు పోగొట్టుకోవడం ఇదంతా కూడా చేశారు. తప్పు ఎవరిదండి? నిజంగానే చెప్పాలంటే చూసే వాళ్ళదే తప్పు. చూశారు అంతటితోనే వదిలేయాలి, అంతేకాని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు కొన్నారు మనం కొనాలి, వాళ్ళు ఇలా చేశారు మనం ఇలా చేయాలి అన్నది చేయడం చాలా వరకు తప్పండి. నిజంగానే కొంతవరకు అంటే మేము చూడడం అంటే తను పెట్టడం వల్లే కదా మేము చూడడము అంటారు. అదేమో నిజమే, తను ఎందుకు పెట్టిందో, తను ప్రమోషన్స్ డబ్బులు తీసుకుంటుంది, తను ప్రమోషన్స్ చేసుకుంటుంది. మనం అవి చూసి ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు అని అంటానన్నమాట నేనైతే. ఇన్ఫ్లుయెన్స్ తొందరగా జనాలు చాలా వరకు తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారండి. ఒకరు ఏది చేస్తే అదే మనం చేయాలి అని చెప్పేసి. ఆవిడ బంగారులు కొంటుంది కదా, డ్రెస్సులు కొంటుంది, ఆమె బాగా రెడీ అవుతుంది అని చెప్పేసి మనం అలా అప్పులు చేసి మనం అలా అవ్వకూడదు కదా. చాలా వరకు కూడా నష్టపోయారంట. గర్భిణీ స్త్రీ అంట. అలాగే వచ్చేసి ఒకరింట్లో అయితే వాళ్ళ మమ్మీ సేమ్ ఈవిడ యాటిట్యూడ్ ఎలా ఉంటుందో అదే ammamata అని ఉంటుంది కదా ఛానల్, అందులో సంధ్య కానీ ఇంకొక ఆవిడ పేరు కూడా నాకు తెలియదండి. ఎప్పుడో ఒకసారి వీడియో చూస్తూ ఉంటాను అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ చూడను.
అది ఏదైనా మనకి యూజ్ అవుతుందంటేనే చూస్తాను కానీ లేదంటే అస్సలు చూడను అనమాట. ఈ మధ్య అందరూ ఆవిడని తెగ ట్రెండింగ్లోకి తీసుకొచ్చేసారు. అలాగే ఆవిడని పెరుగు పచ్చడి ఆంటీని కూడా తీసుకొచ్చేసారనమాట. మరి ఆవిడ విషయం ఏంటో నేను చూడలేదు, కానీ ఈవిడ విషయం అయితే చాలామంది కూడా మాట్లాడడం జరుగుతుంది. అసలు ఫోన్ మొబైల్ ఆన్ చేస్తేనే ఆవిడ వీడియోసే వస్తున్నాయన్నమాట. ముందు మనది కదా అండి తప్పు, ఆవిడ చేసింది దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం మన తప్పు అనమాట. చూడడం వరకే ఆగిపోవాలి కానీ ఆవిడ ఏది చేస్తే ఒక ఇంట్లో అంటే నేను నిన్న వీడియో చూశాను, యాజ్ it is తన యాటిట్యూడ్ ఎలా ఉంటుందో same as it is దింపేస్తుందంట ఈవిడ ఇంట్లో. వాళ్ళ కూతురు అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసింది, ఆవిడ ఎలా చేస్తుందో అలాగే చేస్తుందండి. అసలు కూర్చోవడం కానీ, ఆ చీరలు కొనటం కానీ, ఆ చీర కట్టడం కానీ, మేకప్ కానీ, అసలు మా అమ్మ ఇలా ఉండేదే కాదు, ఆవిడ వీడియోస్ చూసి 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 ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఇలా చేస్తుంది అనేసి అంటుందన్నమాట. అసలు నిజంగా చాలా ఘోరం అండి. నిజంగా ఆవిడనైతే ఒక హైప్లోకి తీసుకొని వచ్చేసారు వాళ్ళు, కానీ ఏం పట్టనట్టు వాళ్ళ వీడియోస్ వాళ్ళు చేసేసుకుంటున్నారనమాట. అలా ఉంటుంది. వాళ్ళ పాటికి వాళ్ళు వీడియోస్ చేసుకుంటూనే వెళ్ళిపోతున్నారు. ఈడ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, డబ్బులు పోగొట్టే వాళ్ళు డబ్బులు పోగొట్టేస్తున్నారు. ఇలా జరుగుతుంది. అసలు ఏదైనా అండి, ఇప్పుడు యూట్యూబ్ అంటే వ్లాగ్స్ వరకు, లేదంటే ఇలా షాపింగు. నేను ఇప్పుడు పలాజోస్ తీసుకున్నానండి, ఇవి నాకు అవసరం తీసుకున్నాను, మీకు క్వాలిటీ అవి చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు ఆ అవసరం ఉంది అంటేనే కొనాలి, లేదు అంటే చూసిన తర్వాత స్కిప్ చేసేయచ్చు. చూడడం వరకే నేను చెప్తాను, ఇంత ప్రైస్కి వచ్చింది, క్వాలిటీ ఇలా ఉంది అని చెప్తాను అనమాట. మీకు ఖచ్చితంగా అవసరం ఉందా చూసి కొనుక్కోవాలి, లేదా అంతటితో ఆపేయాలి. చూడడం ఇంట్రెస్ట్ అయితే చూడడం వరకే ఉండాలి, కానీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి కొనేసేంత అవసరం లేకపోయినా కొనేసేంత వరకు అయితే వెళ్ళకూడదు. ఇక్కడ పలాజోస్ అయితే నాకు దాదాపు 6 are 7 ఏమో వచ్చాయండి. నేను సరిగ్గా మర్చిపోయాను, 6 అనుకుంటాను, చూపిస్తాను లాస్ట్లో. పలాజోస్ అయితే తీసుకున్నానండి, ఏదైనా డ్రెస్సెస్ మీదకి ఇంట్లో ఉన్నప్పుడు అలా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. అస్తమానం ఈ లెగ్గింగ్స్ ఇవన్నీ వేసుకోలేం కదా. అలాగే ఇది వచ్చేసి ఒకవేళ మీకు క్వాలిటీ అంతా కూడా బాగానే ఉందండి, డైలీ యూజ్కి అయితే పనికొస్తాయి. 100 రూపీస్ అలా కూడా పడలేదు అనుకుంటా నాకు, డైలీ యూస్కే అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొన్నాను. నార్మల్గా అయితే పలాజోస్ అవన్నీ వేసుకోను కానీ కొన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి శారీ బ్యాగ్స్ అండి, బట్టల బ్యాగ్స్, శారీస్ అనే కాదు బట్టలు ఏవైనా కూడా సర్దుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంతకుముందు కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అవి ప్యాక్ ఆఫ్ 3 అయితే వచ్చాయి, అవి నాకు ఇప్పుడు సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి ఇవి ప్యాక్ ఆఫ్ 6 అయితే వచ్చాయన్నమాట. ఇవైతే తీసుకున్నాను నేను. ఒకవేళ మీకు పలాజోస్ కానీ ఇవి కానీ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్లు అయితే చేసేయండి, వీటి లింక్స్ కానీ కోడ్స్ కానీ ప్రొవైడ్ చేస్తానన్నమాట.
చాలా డేస్ అయిపోయింది, 1 వీక్ దాకా అయిపోయిందండి ఆర్డర్ పెట్టి. మొన్న అయితే వచ్చాయి. అవి కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ యూజ్ అవుతుంది ఏమో. బట్టలు ఎక్కడంటే అక్కడ పెట్టేసుకుంటాం. ఇప్పుడు పట్టు చీరలు అవన్నీ ఉంటాయండి, వాడం కదా. వాడనప్పుడు ఏంటంటే ఇలా ఒక 5 or 6 saris, అందులో బ్లౌజెస్ శారీలోనే పెట్టేసుకొని ఇలా భద్రపరుచుకుంటే అవసరం ఉంది అనుకున్నప్పుడు ఈ బ్యాగ్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో ఏ ఏ బట్టలు పెట్టుకున్నాము అన్నదైతే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటుంది ఫ్రంట్ పార్ట్. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఏ ఉన్నాయని చెప్పేసి ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, అక్కడ ఏ బట్టలు ఉన్నాయని చెప్పేసి తెలిసిపోతుంది. అప్పుడు ఈ ప్యాకెట్ ఒక్కటి తీసుకుంటే బ్యాగ్ సరిపోతుంది అనమాట. నార్మల్గా అయితే బట్టలు ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఒకటి తీస్తుంటే ఇంకొకటి కింద పడిపోవటం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా నా బట్టల వరకు, అలాగే రిషివి ఫ్రాక్స్ అవి ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్రాక్స్ అండి. అవి రోజు వేయం కదా, అవి కూడా పక్కన పెట్టేద్దాము అని చెప్పేసి బ్యాగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. రిషి కోసం నా కోసం మాత్రమే ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఇంకా బాయ్స్ ఏముంది చెప్పండి, మా ఆంటీ దీపుటి వాళ్ళకి ఏమి ఉండవు, మనవే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య కొత్తవి 3 పీస్ సెట్ అవి తీసుకున్నాను కదా, అవి కూడా వాడను కదా, ఎప్పుడో ఒకసారి వాడతాను. అవి కూడా పెట్టాలి ఐరన్ చేసేసి. ఇక్కడ మన కస్టమర్దండి, లాయర్ అనమాట తిను, వాళ్ళ డాటర్ది అయితే ఇక్కడైతే స్టిచ్ చేస్తున్నాను. మన డైలీ కస్టమర్ అనమాట. ఈ మోడల్ కావాలని చెప్పేసి అనింది. బ్యాక్ సైడ్ కట్ వర్క్ అయితే పెట్టాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ అయితే కట్ చేసేసి పెట్టేశాను. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే షాప్కి అయితే వెళ్ళలేదండి. చూసారు కదా, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వచ్చింది కదా కట్ వర్క్. చిన్న కట్ వర్క్ పెట్టానండి, చూడడానికి బాగుంటుంది కదా అని. బ్యాక్ ఓపెన్ అనమాట. ఈ విధంగా మిడిల్లో మీకు ఒక ప్లేస్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ ఓపెన్ చేసేసి కట్ చేసేసి ఉక్సులు అయితే పెట్టాలన్నమాట. చూసారు కదా, మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఉక్సులు కూడా ఓపెన్ చేసేసి ఆడ క్లాత్ అనేది కట్ చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసాను. ఇవి నైటే వేసానండి అర్జెంటుగా అప్పటికప్పుడు. ఎందుకు అంటే ఇప్పుడు నేను షాప్ ఓపెన్ చేయట్లేదు ఈరోజు మార్నింగ్. కొద్దిగా షాప్ వాళ్ళు అదే మన షాప్ ఓనర్ వాళ్ళు ముసలాయన చనిపోయారనమాట. తనది ఈరోజు దినము, అందుకని చెప్పేసి మన షాపు ఎందుకు ఓపెన్ చేయడము అలాంటి టైంలో అని చెప్పేసి ఆఫ్టర్నూన్ వరకు క్లోజ్ అయితే చేసేసాను. నెక్ అయితే ఫ్రంట్ నెక్ ఈ విధంగా పెట్టాను అనమాట. హుక్స్ పట్టి కాజా పట్టి ఇవన్నీ వేసేసాను అనుకోండి, ఇంటికి తెచ్చేసుకొని హుక్సులు కాజాలు వేసేస్తే పని అయిపోతుంది కదా ఒక పని. అందుకని చెప్పేసి అవి వేసేసి ఇంటికైతే తీసుకొచ్చేసాను. ప్రిన్స్ కట్ అయితే ఇక్కడ మార్క్ చేసి నార్మల్ డాట్ ఎలా పడతామో అలా పట్టేసి పైనకి చూసారు కదా ఏ విధంగా అయితే మనకి same as it is shape అలాగే వస్తుంది. చూస్తున్నారు కదా, పెద్ద వర్క్ అయితే ఉండదండి. ఇప్పుడు నేను దాని కింద ఓవర్లాక్ చేస్తాను అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేను చెప్పిన టాపిక్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ పీస్ అయితే హార్ట్ షేప్ లాగా వచ్చింది కదా, అందుకే చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను.
ఒకటి నేను చెప్పాలనుకునేది ఏంటంటే, వీడియోస్ చూడడం వరకే ఉండాలి, కానీ వాటిని చూసి మంచి మంచి టాపిక్స్ ఉంటాయండి, వాటిని చూసి ఇన్స్పైర్ అవ్వండి. అంతేకాని ఇలాంటి చెత్త టాపిక్స్ చూసి ఇన్స్పైర్ అవ్వకూడదు అనమాట.